నావిగేషన్ వ్యవస్థలో ఏర్పడినటువంటి సాంకేతిక సమస్య కారణంగా పొరపాటున శ్రీలంక సముద్ర జలాల్లోకి ప్రవేశించారు మన మత్స్యకారులు ఒక నలుగురు. అక్కడ జైల్లో ఉన్నటువంటి కాకినాడ మత్స్యకారులు ఎట్టకేలకు విడుదలయ్యారు. ఆగస్టు నాలుగున కాకినాడలోని జగన్నాథపురం ప్రాంతానికి చెందినటువంటి బ్రహ్మానందం సహా మరో ముగ్గురు మత్స్యకారులను అక్రమంగా తమ సముద్ర జలాల్లోకి ప్రవేశించారన్నటువంటి కారణంతో శ్రీలంక కోస్ట్ గార్డు అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అనంతరము వారిని జాఫ్నా జైల్లో నిర్బంధించారు కూడా. కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాసు కలుగు చేసుకొని శ్రీలంకలోని భారత కాన్సుల్ జనరల్ అధికారి సాయి మురళితో మాట్లాడి పరిస్థితిని వివరించారు, సద్దుమణిగేలా చేశారు. ఎప్పటికప్పుడు ఢిల్లీలోని విదేశాంగ శాఖ అధికారులను సంప్రదించి మత్స్యకారుల విడుదలకు చర్యలు తీసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చారు. మంచి చొరవ తీసుకున్నారు ఆయన. అయితే శ్రీలంకలోని భారత దౌత్య అధికారులు విస్తృత సంప్రదింపులు జరిపి మత్స్యకారుల తరపున న్యాయ పోరాటం చేసి వారిని విడిపించారు. గురువారం నలుగురు మత్స్యకారులను విడుదల చేసి వారి బోట్లను అప్పగించారు. భారత సరిహద్దులో లాంఛనాలు పూర్తయిన తర్వాత బోట్లలో సముద్ర మార్గంలో మత్స్యకారులు మరో రెండు రోజుల్లో కాకినాడకు చేరుకోనున్నారు. ఈ విధంగా ఆయన చాలా బాగా చేశారు కాకినాడ ఎంపీ ఆయన. ఆయనకి అందరూ కూడా thanks చెప్పాలి. నమస్తే.